Gowtham Tinnanuri అప్పుడెప్పుడో రెండు వేల పదిహేడో సంవత్సరంలో మళ్ళీ రావా అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. ఆ తర్వాత రెండేళ్లకు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నాని హీరోగా నటించిన జెర్సీ సినిమాకు కూడా ఈయనే దర్శకుడు. దాన్ని హిందీలో రీమేక్ చేస్తే దానికి దర్శకత్వం వహించింది కూడా ఇతడే. మళ్ళీ ఇన్నాళ్లకు Vijay Devarakondaతో kingdom అనే పేరుతో సినిమాను తీస్తూ తెలుగు సినీ జనాల ముందుకు వస్తున్నాడు. ఆ టీజర్ కూడా నిన్ననే రిలీజ్ అయింది. ఆ సినిమా టీజర్ ఎలా ఉందన్నది ఒక్క మాటలో చెప్పాలంటే సింప్లీ సూపర్. టీజర్లో చూపించిన సీన్లన్నీ ఒక ఎత్తు అయితే ఆ టీజర్ను అమాంతం పైకి లేపింది మాత్రం ఎన్టీఆర్ గారి వాయిస్ ఓవర్. ఆ సీన్లకు ఎన్టీఆర్ గారి గంభీరమైన స్వరం కూడా తోడవడంతో ఆ టీజర్కు ఫుల్ పాజిటివ్ రెస్పాన్సే వస్తుంది. అదే సమయంలో ఈ సినిమాపై కూడా మంచి అంచనాలే ఏర్పడుతున్నాయి. Vijay Devarakonda ప్రస్తుతం వరుస ఫ్లాపుల్లో ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో గీతా గోవిందం అనే సినిమా వచ్చింది. బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత NOTA, Taxiwaala, Dear Comrade, World Famous Lover, Liger, Kushi, the Family Star అంటూ వరుస ఫ్లాప్లతో Vijay Devarakonda అయితే సతమతమైపోతున్నాడు. ఈసారి ఎలాగైనా గట్టి హిట్ కుట్టి తీరాల్సిన అవసరం Vijay Devarakondaకు ఉంది. అయితే ఆ హిట్ను అందించాల్సిన బాధ్యత మాత్రం దర్శకుడు గౌతమ్ తిన్ననూరిపైనే ఉంది. వాస్తవానికి Gowtham Tinnanuri ఇప్పటి వరకు దర్శకత్వం వహించింది రెండే రెండు సినిమాలకు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో మళ్ళీ రావా అనే సినిమాను తీశాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జెర్సీ సినిమాకు దర్శకత్వం వహించాడు. అదే సినిమాను హిందీలో కూడా రీమేక్ చేశాడులే కానీ మళ్ళీ ఇప్పుడు Vijay Devarakondaతో kingdom అనే సినిమాను తీస్తున్నాడు. చాలామందికి Gowtham Tinnanuri అంటే తెలుసులే కానీ ఆయన సినీ ఇండస్ట్రీలోకి రావడానికి పడిన కష్టాల గురించి, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి మాత్రం అతి తక్కువ మందికి తెలుసు. ఇంజనీరింగ్తో ఆగకుండా ఎంబీఏ కూడా పూర్తి చేసిన Gowtham Tinnanuri అసలు సినిమాల్లోకి ఎలా వచ్చాడు? మళ్ళీ రావా అనే మొదటి సినిమా తెరకెక్కడం కోసం ఎన్ని కష్టాలు పడ్డాడు? జెర్సీ సినిమా కథను విన్నాక నాని చేసిన కామెంట్ ఏంటి? ఈ kingdom అనే సినిమా కథను Vijay Devarakonda కంటే ముందు Ram Charan కు చెప్తే ఆయన ఎందుకు రిజెక్ట్ చేశాడు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Ram Charan గారు kingdom సినిమా కథను రిజెక్ట్ చేసిన విషయం గురించి చెప్పుకునే ముందు అసలు Gowtham Tinnanuri బ్యాక్గ్రౌండ్ ఏమిటన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. మా సొంతూరు రాజమండ్రి. అక్కడే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నా. రెండు వేల నాలుగులో గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ పూర్తి చేశాక ఢిల్లీ వెళ్ళి ఎంబీఏ కూడా చేశా. ఆ తర్వాత బెంగళూరు యాక్సెంచర్లో IT కన్సల్టెన్సీగా చేరా. చదువుకునే రోజుల్లో మంచి ఉద్యోగం సంపాదిస్తే జీవితంలో అంతకంటే ఏం కావాలి అనుకునేవాడిని. కానీ ఉద్యోగంలో చేరిన కొన్నాళ్ళకే ఇంకేదో కావాలి, చెయ్యాలి అనిపించింది. అప్పటికే బెంగళూరులో స్టార్టప్ల సందడి బాగా ఉండేది. కొద్దిమంది ఫ్రెండ్స్తో కలిసి ఆ ప్రయత్నము చేశాను. కానీ అవేమీ కార్యరూపం దాల్చలేదు. అప్పుడే హైదరాబాద్లో ఉంటున్న స్కూల్ ఫ్రెండ్ ఫోన్ చేసి సినీ హీరో అయ్యే ప్రయత్నాల్లో ఉన్నట్టు చెప్పాడు. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. ఒక వెబ్సైట్ను పెట్టి అందులో సినిమాల్లోకి రావాలనుకునే ప్రొఫైల్స్ పెడితే వాటిని దర్శక నిర్మాతలు చూసి ఆఫర్లు ఇచ్చేలా చేస్తే అన్నాను. వాడు సరే అన్నాడు.
హైదరాబాద్లో ఉంటేనే అది సాధ్యమని ఇక్కడికి వచ్చి డెలాయిట్లో చేరాను. మా వెబ్సైట్కి అనుకున్న స్పందన రాలేదు. ఆ తర్వాత కూడా మా ఫ్రెండు నేను సినిమాల గురించే మాట్లాడుకునే వాళ్ళం. వాడికి కొన్ని కథల ఆలోచనలు ఉండేవి. స్కూల్ రోజుల నుంచి చిన్న చిన్న కథలు, కాన్సెప్టులు రాయటం నాకు అలవాటు. మా వాడి ఆలోచనలకి నా అనుభవాలని జోడించి కథలు రాసేవాడిని. అలా రాసే క్రమంలో ఓ పూర్తి కథ స్క్రిప్ట్గా తయారైంది. దాన్ని నిర్మాణ సంస్థలకు అమ్మే ప్రయత్నం చేశాను. అప్పుడు ఒక ఆయనకి మా కథ నచ్చి డబ్బు పెడతా, మీరే డైరెక్షన్ చేయండి అన్నాడు. నా ఫ్రెండ్ దర్శకుడిగా, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా సినిమా మొదలుపెట్టాం. ఫుల్ టైం పనిచేయాలని ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఓ ఆరు నెలలు పూర్తిగా సినిమాకి కేటాయించాలనుకున్నాను. ఎప్పుడైనా షూటింగ్ చూడడం తప్పించి సినిమా తీసిన అనుభవం మాకు లేదు. అయినా కష్టపడి నెల రోజుల్లో షూటింగ్ పూర్తి చేశాం. మా ఫ్రెండ్ హైదరాబాద్లో సినిమా పనులు చూసుకుంటే పోస్ట్ ప్రొడక్షన్ పనుల కోసం నేను చెన్నై వెళ్ళాను. ఆ పనులు జరుగుతూ ఉండగానే నిర్మాత చేతులు ఎత్తేశాడు. ఆలోపు చెన్నైలో మా సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ నాకు ఫ్రెండ్స్ అయిపోయారు. వాళ్ళతో పనిచేస్తున్నప్పుడే సినిమా తీయడం గురించి అవగాహన వచ్చింది, ఇష్టమూ పెరిగింది. అక్కడే వాళ్ళకి అసిస్టెంట్గా ఉంటూ ఎడిటింగ్, సౌండ్ మిక్సింగ్ లాంటివి తెలుసుకున్నాను. రెండు వేల పదకొండు పన్నెండు మధ్య దాదాపు ఏడాదిన్నర పాటు అక్కడ పనిచేశా. రెండు వేల పన్నెండు చివరిలో మళ్ళీ హైదరాబాద్కు వచ్చి సొంతంగా కథలు రాసేవాడిని. వాటిని ఎవరికైనా ఇద్దామని నిర్మాతల్ని సంప్రదించేవాడిని. కానీ సరైన స్పందన వచ్చేదే కాదు. అప్పుడే డైరెక్షన్ వైపు వెళ్ళాలనుకున్నాను. కొంతమంది నిర్మాతలను కలిసి మళ్ళీ రావా స్క్రిప్ట్ని వినిపించినా ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడే రాహుల్ యాదవ్ సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎవరో స్టోరీ చెప్తామంటే విని సరిగ్గా జడ్జి చేయడానికి ఒకరు తోడుంటే బాగుంటుందని చూస్తున్నాడు. ఆ సమయంలో ఒక ఫ్రెండ్ నన్ను రాహుల్కి పరిచయం చేశాడు. ఇద్దరము వెళ్ళి కథ విన్నాం. బయటకు వచ్చాక కథ ఎలా ఉంది అని అడిగాడు. నేను చెప్పలేను అన్నాను. లేదు చెప్పాలి అని గుచ్చి గుచ్చి అడిగితే నచ్చలేదని చెప్పాను. దీంతో రాహుల్ అతనికి నో చెప్పేశాడు. అది జరిగిన వారం తర్వాత ఫోన్ చేసి నీ దగ్గర కథ ఉందన్నావు, అది నాకు చెప్తావా అన్నాడు. తనకు మళ్ళీ రావా స్క్రిప్టు ఇస్తే చదివి నచ్చిందన్నాడు. నాకు పరిశ్రమ కొత్త, నేను ముప్పై శాతం బడ్జెట్ పెడతాను, మిగిలిన డెబ్బై శాతం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటారేమో చూద్దాం అన్నాడు. నేను ఒక్క షార్ట్ ఫిల్మ్ కూడా తీయలేదు. అయినా సరే నా మీద నమ్మకంతో కొంతైనా డబ్బు పెడుతున్నాడంటే ఎలా కదనగలను? అందుకే ఆ ప్రతిపాదనకు ఓకే చెప్పాను. ఇద్దరమూ కలిసి పార్ట్నర్ కోసం ఎంత వెతికినా దొరకలేదు. రోజులు గడిచిపోతున్నాయి. రాహుల్ ఓ రోజు వచ్చి నేనే పూర్తి బడ్జెట్ పెడతాను అన్నాడు. నా మీద సానుభూతితో అలా అంటున్నాడేమోనని వద్దు ఇంకొన్నాళ్ళు వేచి చూద్దాం అన్నాను. తను మాత్రం చేద్దామన్నాడు. అప్పుడు నాకు ఐడియా వచ్చింది. ఒక ఐదు నిమిషాల డెమో వీడియో తీద్దాం, అది బాగా వస్తే ముందుకు వెళ్దాం, లేకపోతే వద్దు అని రాహుల్కి చెప్పాను. అతను ఓకే అన్నాడు. నా కథలో భాగమైన ఒక పాటని తీశాను. అది అందరికీ నచ్చింది. దాంతో మా ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ టీనేజ్లో, ఇరవైల్లో ఇంకాస్త పెద్దదయ్యాక ఎలా ఉంటుంది అనేదే కథ. సుమంత్కి కథ చెప్తే నచ్చిందన్నారు. డెమో వీడియోకి పాట రాసిన కేకే, సంగీతం అందించిన శ్రావణ్ భరద్వాజ్, కెమెరామెన్గా పనిచేసిన సతీష్ ముత్యాల వీళ్ళని సినిమాకి తీసుకున్నాను. సినిమా పూర్తి చేసి బయ్యర్లకు చూపిస్తే బాగుందన్నారు. కానీ కొనడానికి వెనకాడారు. రాహుల్ మరో సాహసం చేసి సొంతంగా రిలీజ్ చేశాడు.
రెండు వేల పదిహేడో సంవత్సరం డిసెంబర్ ఎనిమిదో తేదీన రిలీజ్ అయింది. ఆ రోజు ఉదయం ప్రసాద్ ఐమాక్స్లో సినిమా చూస్తున్నాను. ప్రేక్షకుల నుంచి స్పందన బాగుంది. కానీ అక్కడ ఉన్న వారిలో చాలామంది మా టీంలో వాళ్ళు, బంధువులును. అందుకని ఇంటర్వెల్ తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని దేవి థియేటర్కి వెళ్ళాను. మార్నింగ్ షో స్టార్ట్ అయింది. లోపల చూస్తే ముప్పై నలభై మంది కనిపిస్తున్నారు. చచ్చింది గొర్రె అనుకున్నాను. బయటకు వచ్చాక ప్రసాద్స్లో షో చూసిన మా వాళ్ళంతా ఫోన్ చేసి సినిమా బాగుందని చెప్తున్నారు. నాకు నమ్మబుద్ధి కాలేదు. మొదటి సినిమా కదా, సరిగ్గా తీసానా లేదా అన్నది నా సందేహం. వెబ్సైట్లలో రివ్యూలు బాగా వచ్చాయి. మార్నింగ్ షోకి పది శాతం సీట్లు నిండితే మ్యాట్నీకి యాభై శాతం, ఫస్ట్ షోకి ఎనభై శాతం నిండాయని రిపోర్ట్ వచ్చింది. అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. తక్కువ బడ్జెట్లో తీయటం వల్ల మా పెట్టుబడికి మంచి లాభాలే వచ్చాయి. మళ్ళీ రావా తర్వాత చాలామంది నిర్మాతలు ఫోన్లు చేసి కథ ఉంటే చెప్పమన్నారు. కానీ బ్రేక్ తీసుకుంటానని చెప్పి ఊరుకున్నాను. మళ్ళీ రావా తీస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాను. నేను ఎవరి దగ్గర అసిస్టెంట్గా పనిచేయలేదు. మెరుగవ్వాలంటే శిక్షణ అవసరమనిపించింది. అప్పుడు ముంబైలోని న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో నిర్వహించే మూడు నెలల స్క్రీన్ ప్లే కోర్సులో శిక్షణ తీసుకున్నాను. సినిమా అనుభవానికి అది తోడయ్యేసరికి నా రాతలో చాలా మార్పు వచ్చింది. ఉదయం పూట క్లాస్కి వెళ్తూనే సాయంత్రం కథలు రాసుకునేవాడిని. శిక్షణ పూర్తి చేసి హైదరాబాద్కి తిరిగి వచ్చేసరికి చేతిలో రెండు కథలు ఉన్నాయి. మళ్ళీ రావా సినిమాను చూసిన తర్వాత నిర్మాత నాగవంశీ గారు నాకు ఒకసారి ఫోన్ చేశారు. మీ సినిమా నాకు బాగా నచ్చింది, ఏదైనా కథ ఉంటే చెప్పు అని ఫోన్ చేసి చెప్పారు. అప్పుడే జెర్సీ కథను చెప్పాను. ఆయనకి బాగా నచ్చింది. హీరోగా ఎవరిని అనుకుంటున్నావు అన్నారు. నాని పేరు చెప్పాను. ఆయన అపాయింట్మెంట్ను తీసుకున్నారు. నానిగారు కథ వినంతసేపు కూడా ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదు. ఏంటి ఈయనకు నచ్చడం లేదా అనుకున్నాను మనసులోనే. ఫస్ట్ హాఫ్ విన్నాక సెకండ్ హాఫ్ కూడా ఇంతే బాగుంటుందా అన్నారు. అప్పుడు ధైర్యం వచ్చింది. సెకండ్ హాఫ్ కూడా విన్నాక బాగుంది చేద్దామన్నారు. ఈ కథకి ఆత్మ మానవ సంబంధాలు, భావోద్వేగాలు. క్రికెట్ అనే కాకుండా ఫుట్బాల్, బిజినెస్, సినిమా వీటిలో దేన్నైనా నేపథ్యంగా ఎంచుకోవచ్చు. కానీ నాకు క్రికెట్ గురించి తెలుసు కాబట్టే ఆ నేపథ్యం అయితే చెప్పడానికి సులువుగా ఉంటుందని కథ అలా రాసుకున్నాను. చాలా వరకు సహజంగా ఆడిస్తూ వాటి నుంచి చాలా క్లిప్లు తీసుకున్నాను. సినిమాలో న్యూజిలాండ్ జట్టుగా కనిపించింది ఇంగ్లాండ్కి చెందిన లివర్పూల్ కౌంటీ టీం. ఆటగాళ్లతో పాటు వాళ్ళ కోచు, ఫిజియో కూడా వచ్చారు. దాంతో సినిమాలో సహజత్వం వచ్చింది. సినిమా బాగా తీశానంటే ఆ క్రెడిట్ నా ఒక్కడిదే కాదు, మా టీం అందరిది. మళ్ళీ రావాక్ సినిమాకి పనిచేసిన నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ సినిమాకు కూడా పనిచేసింది. వివేక్ సాగరు, వీరు నాకంటే అనుభవజ్ఞులు. మధ్యలో ఏ ప్రాజెక్టు చేయకుండా నా రెండో సినిమా కోసం వేచి చూశారు. జెర్సీ లాంటి హిట్ సినిమా నా కెరీర్లో రెండో సినిమాగా రావటం నిజంగా నా అదృష్టం అంటూ gowtham tinnanuri గారు గతంలో చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. అయితే ముంబైలో శిక్షణ పూర్తయి హైదరాబాద్ తిరిగి వచ్చేసరికి ఆయన చేతిలో రెండు కథలు ఉన్నాయని ఆయన చెప్పారు కదా. అందులో మొదటిది జెర్సీ సినిమా కథ, మిగిలిన రెండో కథే ఈ kingdom అనే సినిమా కథ. వాస్తవానికి దీన్ని మొదటగా Ram Charan gowtham tinnanuri వినిపించాడు. Ram Charan కూడా ఈ కథకు మొదట ఓకే చెప్పేశాడు. కాకపోతే అప్పటికే ఆచార్య, త్రిబులార్ సినిమాల షూటింగ్లో Ram Charan బిజీగా ఉన్నాడు. ఆ రెండు సినిమాల షూటింగ్లు పూర్తయిపోయిన తర్వాత ఈ సినిమాని స్టార్ట్ చేయాలని కూడా Ram Charan అనుకున్నారు కూడా. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ పదిహేనో తారీఖున దసరా పండుగ సందర్భంగా Gowtham Tinnanuri దర్శకత్వంలో Ram Charan నటిస్తున్నాడంటూ ఓ అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది కూడా. యూవీ క్రియేషన్స్ నిర్మాణ సారథ్యంలో ఆ సినిమా వస్తుందని కూడా చెప్పారు. కానీ ఏమైందో ఏంటో కానీ మరుసటి నెలలోనే ఈ సినిమా పట్టాలెక్కడం లేదని, Ram Charan ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడన్న వార్తలు వచ్చాయి. దీంతో నిర్మాతలు కూడా వెనక్కు వెళ్ళిపోయారు. దీంతో డీలా పడిపోయిన గౌతమ్ తిన్ననూరికి ఊహించిన రీతిలో మరో ఆఫర్ వచ్చింది. జెర్సీ సినిమా హిందీ రీమేక్కు దర్శకత్వం చేయాలని ఆఫర్ రావడంతో తనే ఆ బాధ్యతలను తీసుకున్నాడు. అది పూర్తయిన తర్వాత మళ్ళీ Ram Charan రిజెక్ట్ చేసిన కథ మీదే Gowtham Tinnanuri కూర్చున్నాడు. తన కథపై నమ్మకంతో Vijay Devarakondaను వెళ్ళి కలిశాడు. ఇదే కథను చెప్పాడు. Vijay Devarakonda కూడా ఈ కథ బాగా నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఆ వెంటనే నిర్మాత నాగవంశీ తెరపైకి రావటం, ఈ సినిమా పట్టలేకటం వెంట వెంటనే జరిగిపోయాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి పదమూడో తారీఖున ఈ సినిమాకు సంబంధించిన మొట్టమొదటి అనౌన్స్మెంట్ వస్తే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన టీజర్ కూడా వచ్చేసింది. టీజర్ బాగుందన్న ప్రశంసలను అందుకుంటుంది. మరి Vijay Devarakondaకు Gowtham Tinnanuri హిట్ను ఇస్తాడో లేదో అన్నది మాత్రం వేచి చూడాలి. ఇదండి Gowtham Tinnanuri గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.